Hello అండి, నేను Tharun Bhascker. Please subscribe to Filmibeat dot.
Hi everyone, this is Catherine. Please subscribe to Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat Telugu. Telugu సీరియల్ని మించిన కలహాలు కలతలతో సాదాసీదాగా సాగుతున్న బిగ్ బాస్లో సోమవారం కొత్త కోణం కనిపించింది. భావోద్వేగ సన్నివేశాలతో పాటు వినోదంతో బిగ్ బాస్ కార్యక్రమాన్ని ఇంటి సభ్యులు రక్తి కట్టించారు. ముందు నుంచి ఎన్టీఆర్ చెబుతున్నట్టుగానే బిగ్ బాస్లో అనేక ఆశ్చర్యకరమైన సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. తెలుగు బిగ్ బాస్ లాంచ్ చేసినప్పటి నుండి కంటెస్టెంట్స్ విషయంలో కాస్త అసంతృప్తితో ఉన్న ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రమే కాక బుల్లితెర అభిమానులంతా యంగ్ టైగర్ హోస్టింగ్తో ఎమా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పటికే జ్యోతి, మధుప్రియ, సంపు షో నుంచి నిష్క్రమించిన నేపథ్యంలో wild card entry ద్వారా షోకు మరింత గ్లామర్ యాడ్ చేసే ఆలోచనతో ఒక అప్కమింగ్ హీరోయిన్ని ఓకే చేశారు. gopala gopala, మాయామాల్ వంటి సినిమాల్లో నటించిన Diksha Panth బంతిపూల జానకి సినిమాలో ధన్రాజ్తో కలిసి హీరోయిన్గా నటించింది. wild card entry ద్వారా బిగ్ బాస్ ఇంటిలోకి ప్రవేశించిన Diksha Panth స్విమ్మింగ్ పూల్లో దర్శనమిచ్చి ఇంటి సభ్యులకు షాక్ ఇచ్చింది. ఇంట్లో కొత్త సభ్యురాలను చూసిన సెలబ్రిటీలు కొద్దిసేపు కంగారు పడ్డారు. కానీ తర్వాత ఆమెను ఇంటిలోకి ఆహ్వానించారు. Thanks for watching Filmibeat Telugu. For more updates, please subscribe Filmibeat Telugu.